ఒరే రాము, అందరూ ఊరెళ్తే ఇంటికి కాపలా ఎవర్రా? బోల్డ్ సామాన్లు అవి ఉన్నాయి.
ఒరే నాన్న, నేను అమ్మ ఇంట్లోనే ఉంటాం, మీరు ఊరెళ్ళండి.
మన ఇంటి భద్రత విషయంలో మీరేం దిగులు పడద్దు.
అదేంట్రా అలా అంటావు?
అవునానా, ఇప్పుడు మన ఇంటిని రక్షించేది ఎల్హెచ్ఎంఎస్. ఎల్హెచ్ఎంఎస్ అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్.
కాస్త వివరంగా చెప్పండి.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు కొత్తగా ప్రవేశపెట్టిన యాప్. ఇది సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని మన address, cell phone number register చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు పోలీసులకి ఒక మెసేజ్ పెడితే సరిపోతుంది.
ఏమని?
ఎప్పుడు ఊరెళ్తాం, ఎప్పుడు తిరిగి వస్తాం, అంతే.
ఏంటి బావా నువ్వు చెప్పేది?
అదే బావా టెక్నాలజీ అంటే. మనం మెసేజ్ పెట్టగానే పోలీసు వారు వచ్చి మన ఇంట్లో ఎల్హెచ్ఎంఎస్ కెమెరాను అమరుస్తారు. అది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉంటుంది. ఎవరైనా దొంగలు మన ఇంట్లోకి రాగానే ఆ వీడియోను పోలీస్ కంట్రోల్ రూమ్కి పంపిస్తుంది. పోలీసు వారు తక్షణం దగ్గరలో ఉన్న పోలీస్ పెట్రోలింగ్ పార్టీకి తెలియజేస్తారు. వారు క్షణంలో మన ఇంటిని చుట్టుముట్టి దొంగలను పట్టుకుంటారు.
అన్నయ్య, కరెంటు పోయినా చీకటిలో దొంగలు వచ్చినా కనపడరు కదా.
ఈ కెమెరాలో నైట్ విజన్ ఉంది. ఇది చీకట్లో కూడా పనిచేస్తుందమ్మా.
దొంగలు వచ్చినప్పుడు కరెంటు పోయినా, దొంగలు వచ్చి మెయిన్ ఆఫ్ చేసినా ఇవన్నీ పనిచేయవు కదండి.
ఇది కరెంటు పోయినా పనిచేస్తుందమ్మా.
మరైతే ఆలస్యం ఎందుకు మెసేజ్ పెట్టకపోయారా?
ఆ పని ఎప్పుడో చేశాను బాబాయ్.
సార్, రాము గారు మీరేనా? ఎల్హెచ్ఎంఎస్లో ఊరెళ్తున్నామని రిక్వెస్ట్ పెట్టారు.
అవునండి.
కెమెరా ఫిక్స్ చేస్తాం.
రండి సార్, లోపలికి రండి.
Okay, happy journey.
Thank you sir, thank you.
Beat number one, beat number two calling from control room.
Beat one answering sir.
Vimala నిలయంలో దొంగలు లోనికి వెళ్లారు, ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి.
Proceeding sir.
C C camera తీసేయి. హార్డ్ డిస్క్ ఎక్కడ్రా?
ఎక్కడ్రా?
రే చిన్నోడా.
ఏంట్రా?
ఇప్పుడున్న ఎల్హెచ్ఎంఎస్ దెబ్బకి ఒక్కొక్కరు అందరం పెట్టల్లా దొరికిపోయాం. ఎక్కడ వాళ్ళం అక్కడ.
మన గురుగారు తప్ప.
అవును రోయ్, ఆయనకేమిట్రా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ.
దొరకడ్రా.
దొరకడంటే దొరకడు.
దొరికిపోయాను రా, నా లెఫ్ట్ రైట్తో సహా.
గురువుగారు దొరికిపోయారా? గురువుగారు మీరు దొరికిపోయారా?
సీసీ కెమెరాలు తీసేసినా,
కరెంటు వైర్ కట్ చేసినా
దొరికిపోయాంరా.
ఎల్హెచ్ఎంఎస్ మిమ్మల్ని కూడా వదలలేదా గురువుగారు?
వదలలేదురా బాబు.
LHMS ఏ దొంగను వదలదు. ఈ రోజే మీ మొబైల్ ఫోన్లో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీ వివరాలు నమోదు చేసుకోండి. మీరు ఊరు వెళ్ళే ముందు ఒక వాచ్ రిక్వెస్ట్ మెసేజ్ పెట్టండి చాలు. ఈ సేవలు పూర్తిగా ఉచితం.